Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ vlog అయితే కనుమ రోజు vlog అండి. మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది ఈ vlog. అంటే గ్రీనరీ, మంచి మంచి ఫ్లవర్స్, పీస్ఫుల్గా ఎవరైతే ఇష్టపడతారో నేచర్ని వాళ్ళకి బాగా నచ్చుతుంది అనమాట. సో మేమైతే కనుమ రోజు మధ్యాహ్నం భోజనం చేసేసి కడియం నర్సరీ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఆ రోజు వచ్చేసి ఆవడలు గారెలు చేశారు కనుమ రోజు. అలాగే ఫ్రై చేశారనమాట, దొండకాయ ఫ్రై, సాంబార్ కూడా ఉంది. ఇక భోజనం చేసేసిన తర్వాత మేమైతే చక్కగా రెడీ అయిపోయి వెళ్ళామండి. మొక్కలు కూడా కొన్ని తీసుకుందాము అని చెప్పేసి అయితే వెళ్ళాము. మేము అనుకోకుండా వెళ్ళటంతో 5:30 అయిపోయిందనమాట టైము. అక్కడికి రీచ్ అయ్యి ఒక నర్సరీ స్టార్టింగ్లో ఉన్న నర్సరీకే వెళ్ళాము మేము, లోపలికంటే వెళ్ళలేదు. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళామన్నమాట. అంటే ఆ రోజు కుదరలేదు అసలు చూడటం అని చెప్పేసి, అది కూడా నేను వీడియో ఎండింగ్లో యాడ్ చేశాను. అక్కడ ఏం చేసి చూసాము అన్నది కూడా ఇందులో యాడ్ చేశాను. మొత్తం కూడా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి, ఓకేనా? ఇక ఈ పువ్వులు చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అన్నట్టుగా ఉన్నాయండి. రకరకాల పువ్వులు ఉన్నాయి. ఇది కొంచెం చిన్న నర్సరీయే, కాకపోతే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి అన్నమాట. మొక్కలన్నీ కూడా మంచిగా పువ్వులు వచ్చి చాలా కేరింగ్గా చూసుకుంటున్నారు వీటిని అని తెలుస్తుంది. సో డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఒక 20-30 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మొక్కలు వేల రూపాయల వరకు కూడా ఉన్నాయన్నమాట. అంత బాగున్నాయి. ఈ చామంతి పూల మొక్కలు చూడండి. ఇది వచ్చేసి ఇందులో ఇది 300 రూపీస్ ఇప్పుడు నేను చూపించింది. ఇందులోనే 500-600 రూపీస్వి కూడా ఉన్నాయన్నమాట. అంటే సైజుని బట్టి కాస్ట్. బాగా బుడ్డి ఉన్నాయి అయితే 50 60 ఉన్నాయి. ఇంకా బంతి పూల మొక్కలు, ఆరెంజ్ కలర్ బంతి పూలు, పింక్ అదే ఎల్లో కలర్ బంతి పూలు. ఇక మందార పూలు అయితే అసలు చెప్పక్కర్లేదు. Different different types of colours అనమాట. పెద్ద పువ్వు వచ్చిన పింక్, అండ్ నెక్స్ట్ ఈ పెద్ద పూలు అన్నీ పింక్, ఆరెంజ్, ఎల్లో, రెడ్, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. అండ్ కొంచెం చిన్న పువ్వులు వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. ఇక ముందైతే మేము మొత్తం తిరిగేసేసి మాకు కావాల్సిన కొన్ని పిక్స్, వీడియోస్ తీసుకున్నాము. యాక్చువల్గా పిక్స్ తీసుకోవద్దు అని చెప్పేసి అన్నారనమాట వాళ్ళు. పిక్స్ అవి వద్దు అని చెప్పి అన్నారు. కాకపోతే ఇంకా కొన్ని తీసేసుకున్నాము ఫాస్ట్గా, వాళ్ళు ఏమనలేదు. ఒక 2-3 తీసుకుని ఇంకా ఫ్రంట్గా నడుచుకుంటూ అలా వెళ్ళి చూస్తున్నాను మొత్తం. పచ్చిమిర్చి చూడండి. ఇక్కడ ఫ్రూట్ మొక్కలు అవి లేవు, కానీ ఇంకొక నర్సరీ వీడియో కూడా ఇందులోనే ఈ వీడియోలో యాడ్ చేశాను, చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. అక్కడ బుడ్డి బుడ్డి మొక్కలకే బోల్డన్ని ఫ్రూట్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. సో అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను నేను.
పూల మొక్కలు అంటే ఎంతమందికి ఇష్టం? అదే మొక్కలు నార్మల్గా పువ్వులు కానివ్వండి, పళ్ళు, కూరగాయలు, మొక్కలు పెంచడం ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా నేను పెళ్ళికి ముందు పెంచాను కొన్ని రోజులు. కాకపోతే ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు అవి కేరింగ్ తీసుకునే వాళ్ళు, వాటర్ పోసేవాళ్ళు లేక అవి చచ్చిపోయాయి అనమాట. ఆ తర్వాత మళ్ళీ పెంచడం కుదరలేదు. మ్యారేజ్ అయిన తర్వాత కడియం వచ్చాము మేము. ఆశ్రిత్ బాబు కడుపులో ఉన్నప్పుడు 6th month అలా ఉంది, ఆశ్రిత్ కడుపులో ఉన్నాడు. అప్పుడు వచ్చి కొన్ని మొక్కలు అయితే తెచ్చుకున్నానండి కడియం నుంచే. కాకపోతే నేను మళ్ళీ డెలివరీకి వెళ్ళి వచ్చేలోపు వాటికి వాటర్ పోసేవాళ్ళు లేక అది చచ్చిపోయాయి అనమాట. వాటికి రోజు వాటర్ పోసి అవసరమైనవన్నీ అందిస్తూ ఉంటేనే అవి కూడా హెల్తీగా పెరుగుతాయి మొక్కలు. అందుకనేసి నేను తర్వాత ఇంకా ఇన్ని ఇయర్స్ నుంచి కూడా ఏమీ పెంచుకోవట్లేదు మొక్కలు. బట్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అయితే నాకు అనిపిస్తుందండి మొక్కలు పెంచుకోవడం. ఇప్పుడు నాకు డెలివరీస్ అయిపోయాయి, నేను దగ్గర ఉండి చూసుకోవచ్చు. ఒకవేళ 1 or 2 days అటు ఇటు వెళ్ళినా మా వాళ్ళు ఎవరైనా సరే పోస్తారులే అని, అంటే అన్ని మంత్స్ వెళ్ళం కదా అన్న ఉద్దేశంతో అనమాట. సో ఇక్కడ వచ్చేసి 8 మొక్కలు అయితే తెచ్చుకున్నాము. బన్నీ ఒక 4, నేను ఒక 4 తీసుకున్నాము. అదిగోండి మందార పువ్వులు, అలాగే బంతి, గులాబీ, చామంతి అనమాట. ఇక కనుమ రోజు మాకు ఇంటికి వచ్చేసరికి టైం 7:30 అలా అయిందండి. ఇంటికి రాగానే బన్నీ వచ్చేసి సింపుల్గా వెజ్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసింది. బంగాళదుంపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా మెల్లగా కట్ చేసుకుని బిర్యానీ అయితే చేయటం స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా ఆ రోజు నైట్ కోసం బిర్యానీ అండ్ ఆనియన్ రైతా ఇందులోకి. ఇంకా నేను బన్నీ ఎలా చేసింది ఏంటంటే డీటెయిల్డ్ రెసిపీ ఏమీ షేర్ చేయట్లేదు, నార్మల్గా ఏదో 2-3 క్లిప్పింగ్స్ ఉంటే యాడ్ చేశాను అంతే. నేనైతే ఇక్కడ కూర్చుని డిన్నర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా మా 3 పండుగలు కూడా కంప్లీట్ అయ్యాయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే. ఇది నెక్స్ట్ డే అనమాట, కంటిన్యూషన్ వ్లాగ్. కనుమ తర్వాత రోజు, ముక్కనుమ రోజు లేవగానే ఇగోండి బన్నీ అయితే పింక్ కలర్ మందార పూలు సెలెక్ట్ చేసుకుంది. యాక్చువల్గా ఇవి మొగ్గలు, బాగా పెద్ద పువ్వు అవుతుంది అనుకున్నాం. పెద్ద పువ్వు వేరే పింక్ కలర్ ఉన్నాయి, ఇవి కొంచెం చిన్న పువ్వులు వచ్చాయి అన్నమాట. ఇంకా పింక్లోనే అక్కడ బాగా పెద్ద పువ్వు వచ్చేవి కూడా ఉన్నాయి. అలాంటిది నేను ఆరెంజ్ తీసుకున్నాను, అదిగో పక్కన కనిపిస్తుంది కదా మీకు, అది బాగా పెద్ద పువ్వు విడిచింది తర్వాత రోజు. అది కూడా మీతో షేర్ చేస్తాను ఎంత పువ్వు వచ్చింది ఏంటనేది. ఇక్కడ ఏంటంటే కొన్ని పువ్వులు తీస్తున్నారనమాట దేవుడికి పెట్టడం కోసం. ఇక ఆ రోజు వచ్చేసి మేము మళ్ళీ కడియం వెళ్ళామండి. అంటే మళ్ళీ ఏమైనా మొక్కలు ఉన్నా తెచ్చుకుందాము, లేదంటే చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళాము. అంటే ఈ లోపల చూడలేదు, బయట నర్సరీకి వెళ్ళి వచ్చేసాం కదా ఆ రోజు, చూద్దాం ఇంకా అన్న ఉద్దేశంతో వెళ్ళాము. ఎంటర్ అవ్వగానే బుడ్డి బుడ్డి ఆరెంజెస్తో ఈ మొక్కలు భలే నిండుగా అందంగా కనిపించాయి నాకు. అసలు వీడియో తీయకుండా ఉండలేకపోయాను అనమాట. చాలా బాగున్నాయి కదా, ఎంత అందంగా ఉన్నాయో అవి. ఇక ఈ నర్సరీ చాలా పెద్దది, ఇది పల్లం వెంకన్న నర్సరీ అనమాట.
ఈ నర్సరీలో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి కానీ, పళ్ళ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కానీ చాలా వరకు బాగున్నాయి, చాలా వరకు అంత హెల్తీగా లేవు. అంటే అక్కడ నేను ముందు రోజు చూసిన నర్సరీలో చాలా కేరింగ్గా చూసుకున్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే మొక్కను చూసి చెప్పేయచ్చు అంత. ఇవి కొంచెం డల్గా ఉన్నాయి, అవైతే బాగా హెల్తీగా, పువ్వులు కూడా చాలా అట్రాక్షన్గా కొంచెం హెల్తీగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ సపోటా చెట్టు ఇది. ఫ్రంట్కి వెళ్ళిపోతే ఫ్రూట్స్ ఒక సెక్షన్ అంతా, ఒక ప్లేస్ అంతా ఫ్రూట్స్తో ఉంది. జామకాయలు, తర్వాత మామిడి చెట్లు, సపోటా చెట్లు, పనస చెట్లు, ఇలా అనమాట. అరటి చెట్లు ఒక పక్కనంతా ఇలా ఫ్రూట్ సెక్షన్ అంతా కూడా ఉంది. కాకపోతే వీళ్ళు ఎక్కువగా చూడడానికి ఏంటో కొంతమంది విడివిడిగా వెళ్ళిపోయి పిక్స్ అవి తీసేసుకుంటున్నారు. కానీ ఫ్రంట్ మాకు ఒక ఆవిడని అప్పు చెప్పారనమాట, మీకు ఏ మొక్కలు కావాలన్నా ఈవిడ చూస్తారని చెప్పేసి. ఆవిడైతే నడవండి నడవండి అని కంగారు పెడుతూనే ఉందనమాట. ఇంక చిరాకు వచ్చేసి, అంటే వాళ్ళకు కూడా తిరిగి తిరిగి మొక్కలు చూపించి చూపించి కొంచెం అలసటగా ఉంటుంది కదా, అందుకో ఏమో కానీ ఆవిడ నడవండి త్వరగా చూడండి అంటూనే ఉంది. అందుకే మాకు ఇంకేం తీసుకోవాలనిపించలేదు, చూసి ఇంకా వచ్చేసాము. అన్నీ చూసాము, చూసినంత కూడా మీతో షేర్ చేస్తాను ఏమేమి చూసాము. ఇంకా మంచి మంచి ప్లేసెస్ కూడా చూసాము, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా వ్లాగ్ అయితే లాస్ట్కి వచ్చింది, ఇంకొక 2 minutes. ఇంకా కొన్ని కొన్ని మొక్కలు అయితే మాత్రం ఉండడం బుడ్డిగానే ఉంటున్నాయి కానీ వాటి ప్రైస్ మాత్రం చాటంత ఉంటుంది, అలా ఉన్నాయన్నమాట. ఇంకా యానిమల్ షేప్స్లో, మనుషుల షేప్స్లో, welcome అని లెటర్స్ ఆల్ఫాబెట్ షేప్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు అయితే కటింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అవన్నీ చూసి వాటి దగ్గర ఇప్పుడు 2024 వచ్చేసింది కదా, న్యూ ఇయర్ అయిపోయింది కదా, అలా 2024 అని చెప్పేసి కూడా మొక్కల్ని అందంగా కట్ చేసి పెట్టారనమాట. అది కూడా ఫ్రంట్ ఉంది, చూపిస్తాను. అంతేనండి, ఈ పల్లం వెంకన్న నర్సరీ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాం మేము. ఆవిడ కూడా ఫాస్ట్ ఫాస్ట్ అంటేనే మాకు రౌండ్ వేయించేసింది అనమాట చుట్టంతా కూడా. సో 2024 అని చెప్పేసి మొక్కల్ని ఇలాగ డిజైన్ చేశారు చక్కగా మొక్కలతోటి. ఇక్కడ చాలామంది పిక్స్ అయితే దిగుతున్నారు. ఇంకా మేము కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి ఫ్రంట్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక చిన్న నర్సరీ కనపడిందండి. అక్కడ పిక్స్ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట, చూడడానికి బాగా కలర్ఫుల్గా ఉంది. సో అది కూడా షేర్ చేస్తాను, పదండి చూసేద్దాం. నేను ఇక్కడ లాంగ్ వీడియో కోసం ఎక్కువగా క్లిప్పింగ్స్ షూట్ చేయలేదండి, షార్ట్ వీడియోసే నేను తీసుకున్నాను అనమాట. సో అందుకని పెద్దగా వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. ఈ కలర్ఫుల్ చాలా చాలా కలర్ఫుల్గా అనిపించింది, కానీ అక్కడ మీకు షార్ట్ వీడియో షేర్ చేస్తాను కదా, దాంట్లో తెలుస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇక నేను ఈరోజు అయితే ఇంటికి వెళ్ళిపోతాను. పండగలు అయిపోయి పిల్లలకైతే హాలిడేస్ ఎక్స్టెండ్ చేశారండి. 19th వరకు ఇచ్చిన హాలిడేస్ 19th నుంచి రీఓపెనింగ్ అన్నారు, మళ్ళీ 22ndకి మార్చేశారు. బట్ అయినా సరే ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, ఇప్పటికి 4 days అయిపోయింది వచ్చి. భోగి రోజు వచ్చాను నేను, ముక్కనుమ తర్వాత రోజు వెళ్ళాను అనమాట ఇంటికి. ఇక్కడ మా డాడీ అయితే కూరలు అవి కట్ చేస్తున్నారు.
వంట కోసం, మధ్యాహ్నం వంట కోసం అని చెప్పేసి అమ్మకి హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఈ vlog ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మందార పువ్వు చూడండి, భలే క్యూట్ ఉంది కదా. Bye bye guys, see you in the next vlog. Take care.